డాక్టర్ ప్రేమ్ కుమార్ ఈ యొక్క మారుమూల గ్రామమైన ఎన్జి హుక్రాన్ నుండి ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఈ ప్రాంతంలో పెరిగి, నేను ఒక అనస్థిషాలజిస్ట్గా, ఒక పెద్ద డాక్టర్గా తయారయ్యి, ఒక దూరదేశంలో కూడా వెళ్ళి ఎంతో సేవ చేసి, ప్రత్యేకంగా ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్లో వర్క్ చేసి, తిరిగి మా స్వగ్రామంకు రాగలటకు దేవుడిచ్చిన అవకాశం కొరకై దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను. అంతకాకుండా అంతేకాకుండా మా నాన్నగారు ఇంతకుముందు చేసిన ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో ఈ యొక్క చర్చి కట్టడమైంది. ఆ చర్చి కూలిపోవడంతో మళ్ళా నూతన చర్చి నిర్మించడం జరిగింది. ఆ యొక్క నూతన చర్చిలో ద్వారా ఎంతో మందికి సేవా కార్యక్రమాలు జరిపించాలని ఆశతో ఆ యొక్క ఆ యొక్క విధానంలోనే ఒక మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. అది ఎంతగానో మరి గర్విస్తున్నాను, ఎంతగానో సంతోషపడుతున్నాను. దానికి ఇంకా ఎన్నో కార్యక్రమాలు జరిపించి మా ఊరి వారికి మా ఊరి వారికి ఎంతగానో తోడ్పడాలని, వారికి ఎంతగానో ఇంకా అభివృద్ధిలోనికి తీసుకురావాలని, వారికి ఇంకా ఇంకా ఎన్నో సేవలు చేయాలని ఆశతో దేవునితో దేవునికి నేను స్తుతిస్తున్నాను.